నమస్తే, welcome to B6 news. నేను సుమలత. ములుగు మండలంలోని జగ్గన్నపేట గ్రామంలో మహిళా శిశు సంక్షేమ శాఖ తెలంగాణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మోడల్ అంగన్వాడీ కేంద్రాన్ని పుట్టమల్లన్న గుడి దగ్గర బోరు మోటార్ను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పౌష్టికాహారం అందించడంతో పాటు మనం మొదటి అక్షరాభ్యాసం ఇక్కడి నుంచే మొదలవుతుంది అని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సీతక్క అన్నారు. త్వరలోనే అనేకమైన రోడ్డు పనులు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకుందామని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐఏఎస్, అదనపు కలెక్టర్ శ్రీజ ఐఏఎస్, ఐసిడిఎస్ అధికారి, అంగన్వాడీ టీచర్తో పాటు గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉంటే తక్షణమే చెప్పగానే కలెక్టర్ గారు, అదేవిధంగా డిడబ్ల్యూ గారు, మరి అడిషనల్ కలెక్టర్ అందరు అనుకొని ఇక్కడ తొందరగా పిల్లల కోసం ఒక మోడల్ అంగన్వాడీ సెంటర్ను మనం ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి అంగన్వాడీ సెంటర్ ఎక్కడో ఊరవతలు ఉంటుంది, లేదా దూరం ఉంటుంది, బడి ఒక కాడ ఉంటుంది. దాంతో ఈ బల్లల్లో 5 మంది, అక్కడ స్కూల్లో అంగన్వాడీ సెంటర్లో 5-10 మంది ఉంటారు. కాబట్టి ఇబ్బంది అవుతుందని ఇప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని అంగన్వాడీ సెంటర్లు ఇక్కడ ఎక్కడైతే ప్రాథమిక పాఠశాల ఉంటుందో దాని ప్రాంగణంలోనే కడితే ఆ పిల్లలు ఈ పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకోవడం కానీ, ఒకవేళ కొద్దిగా ఆ టీచర్ లేట్ అయినా ఈ మేడం లేట్ అయినా మళ్ళీ ఆ పిల్లల్ని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా సందడిగా కూడా ఉంటుంది. మనం చూస్తే ఇక్కడ 5గురే ఉన్నారు, ఆడ 8 మందే ఉన్నారు. ఆ బడి అక్కడ, ఈ బడి ఇక్కడ. అట్లా కాకుండా రేపు భవిష్యత్తులో కూడా ఈ అంగన్వాడీ సెంటర్కి వచ్చే పిల్లల్ని మళ్ళీ ఇదే స్కూళ్ళల్లో జాయిన్ చేయించడానికి కూడా మంచిగా ఉంటుంది. భవిష్యత్తులో నర్సరీ స్కూళ్ళ లెక్క కూడా ఇక్కడికి వచ్చేటువంటి పిల్లలతోటి ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు ABCD అని పెట్టిస్తుంది, అట్లాంటివి కూడా పెట్టాలని మరి రాష్ట్ర ప్రభుత్వం మేమందరం అనుకొని ఒక ప్రయత్నంగా ఫస్ట్ మరి ఇక్కడ మనం మొదలు పెట్టడం జరిగింది ములుగులో, ములుగు జిల్లాలో మన గ్రామంలో. కాబట్టి అందరు కూడా సహకరించాలి. తర్వాత ఈ గ్రామానికి సంబంధించిన కంపౌండ్ వాళ్ళు ఏదైతే స్కూల్ బిల్డింగ్ ఉందో ఇది కూడా తొందరలోనే నిర్మిస్తాము. తర్వాత పెద్ద రోడ్డు కూడా దాదాపు 10 కోట్లతోటి మరి పత్తిపల్లి నుంచి అటు పొట్లాపురం దాకా రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అందరు సహకరించండి. నష్టపోయినటువంటి వాళ్ళకు తప్పకుండా ఎంతో కొంత వారికి నష్టపరిహారం ఇద్దాం. ఇప్పుడు వచ్చే దాంట్లో కూడా ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఎందుకంటే ముందు ముందు రవాణా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ తర్వాత మనం చేసుకోవాలంటే ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దానికి కూడా మన వాళ్ళందరూ కూడా సహకరించండి తప్పకుండా. ఈ యొక్క 10 రోజులు నాకు మేడారం జాతర బిజీ ఉంది. అయిపోయిన తర్వాత అందరి మన గ్రామంలో సమస్యలు కానీ, ఇండ్ల సమస్యలు కానీ, పిల్లల కానీ ఏదున్నా కూడా నేను దగ్గరుండి మీ అందరికీ సాయం చేస్తాను.
ఫోటో పడుతుంది. అరే దీన్ని మేడం కాదా నేను మేడం, మీరు ముందుకు రండి మేడం. మేడం, మీరు ముందుకు రండి.